25 మంది సైనికుల బృందంలో అతనొకడు. కానీ ఎవ్వరికీ రాని గుర్తింపు అతనికి మాత్రమే వచ్చింది. ఎందుకంటే మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ ను గురి చూసి కాల్చేశాడు. ఇంతకీ ఎవరతను?
ఒసామా బిన్ లాడెన్. ఒకప్పుడు ఈ పేరు చెప్తేనే ప్రపంచ దేశాలన్నీ వణికిపోయేవి. అగ్రరాజ్యం కూడా లాడెన్ బాధిత దేశమే. అల్ఖైదా అధినేతగా లాడెన్ చెయ్యని విధ్వంసాలు, అకృత్యాలకు లెక్కే లేదు. అయితే ట్విన్ టవర్స్ పై దాడి తర్వాత అల్ఖైదాపై ఉక్కుపాదం మోపిన అమెరికా బిన్ లాడెన్ను కూడా హతమార్చింది. పాకిస్తాన్లో తలదాచుకున్న లాడెన్పై అమెరికా సంయుక్త దళాలు చేపట్టిన ఆపరేషన్ అత్యంత సీక్రెట్గా సాగిపోయింది. లాడెన్ను కాల్చి చంపి కనీసం అతని ఆనవాలు కూడా లేకుండా సముద్రంలో పడేసింది అగ్రరాజ్యం. లాడెన్ను చంపేందుకు అమెరికా నేవీ సీల్ 25 మంది సైనికులను ఆపరేషన్లో ఉపయోగించింది. 2011 మేలో పాకిస్తాన్లో లాడెన్ ఇంటిపై దాడి జరిగింది. అయితే లాడెన్ను చంపింది ఎవరు? లాడెన్ గుండెల్లోకి ట్రిగ్గర్ నొక్కిందెవరు? ఎవరి కాల్పులకు లాడెన్ ప్రాణాలు కోల్పోయాడు? ఇలాంటి సందేహాలకు అమెరికా ఎప్పటి వరకు సమాధానాలు చెప్పలేదు. ఆ టీములో ఎవరు పాల్గొన్నది అత్యంత రహస్యంగా ఉంచింది అమెరికా. అయితే 3 ఏళ్ల తర్వాత ఈ ప్రశ్నలకు సమాధానాలు దొరికాయి. లాడెన్పై తోటా పిలిచిన అమెరికా సైనికుడెవరో బయటి ప్రపంచానికి తెలిసిపోయింది. ఇతనే అతను, Robert O'Neill, navy officer, red squadron team member. ఇతని వివరాలను స్వయంగా అమెరికా మిలిటరీ బయటపెట్టింది. అమెరికాకు చెందిన ఫాక్స్ న్యూస్ ఛానల్ రాబర్ట్ను ఇంటర్వ్యూ చేసింది. త్వరలోనే అది ప్రసారం కాబోతోంది. ఐఎస్ఐఎస్ తీవ్రవాదులు రెచ్చిపోతున్న సమయంలో రాబర్ట్ వివరాలు బయటపెట్టడం ఆశ్చర్యంగా ఉన్న 20 ఏళ్ల మిలిటరీ సర్వీసును పూర్తి చేసుకోకపోవడంతో త్వరలోనే మిలిటరీ బెనిఫిట్స్ అన్ని రద్దు కాబోతున్నాయి. దీంతో రాబర్ట్ ఓ'నీల్ ఆపరేషన్ లాడెన్ వివరాలన్నీ పూసగుచ్చినట్టు వివరించబోతున్నాడు.